నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్థానిక సంస్థ ఎన్నికలు దగ్గర పడడంతో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులు, అధికారులు. పారుపల్లి చెక్పోస్ట్ వద్ద మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి దగ్గర పట్టుబడ్డ 20 లక్షల రూపాయలు. మహారాష్ట్ర సిరోంచా నుండి తెలంగాణ మీదుగా నాగ్పూర్ వెళ్తున్న షిఫ్ట్ డిజైర్ కారు సరైన ధృవపత్రాల కోసం ఆరా తీస్తున్న అధికారులు.
ఈరోజు కోటపల్లి మండలంలోని పారుపల్లి చెక్పోస్ట్ వద్ద ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల వాహనాల తనిఖీ క్రమంలో మహారాష్ట్ర నుండి వస్తున్నటువంటి స్విఫ్ట్ డిజైర్ వాహనాన్ని పరిశీలించగా ఆ వాహనంలో 19 లక్షల పైచిలుకు అమౌంట్ తరలిస్తున్నారు. దానికి సంబంధించి ఇంకా సరైన కాగితాలు చూపించకపోవడం వల్ల ఆ డబ్బుల్ని సీజ్ చేయడం జరిగింది.
సార్ రాని సార్ ఇచ్చిన ఎంఆర్ఓ సార్ రావాలి FST ఆయన్ని.